Welcome to Rajaneethi. Sankranti సందర్భంగా కొన్ని మంచి విషయాలు మీతో షేర్ చేసుకుంటానండి ఈరోజు. యాక్చువల్గా గత ఆరు నెలల కాలంలో జరిగిన మంచి ఏంటి అనే విషయాన్ని ఒకసారి మనం చూసుకుంటే, చాలాసార్లు గుర్తించలేరు జనం మన కళ్ళ ముందు జరిగే మంచిని. దాని గురించి చెప్పుకోవాలి. ప్రభుత్వాలు కూడా మనం ఏం చేసాం, ఏం మంచి చేస్తున్నాం అనేది చెప్పుకోవాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి చేయకపోయినా చెప్పుకునేవాళ్ళు, పేజీలకు పేజీలు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకునేవాళ్ళు, బటన్ నొక్కుడు అనేవాడు, అది అనేవాడు, ఇది అనేవాడు. కానీ ఎక్కడ ఏముండేది కాదు. కానీ ఇప్పుడు ఇవాళ ఒక చిన్న ఉదాహరణ చెప్తా. పోలవరం నిర్వాసితుల అకౌంట్లో వెయ్యి కోట్లు డబ్బులు పడ్డాయండి. ఇది పాపం వాళ్ళు ఎప్పుడో ఏళ్ల తరబడి ఏళ్ల తరబడి ఎదురు చూస్తూ ఉన్నారు పరిహారం కోసం. ఆ పరిహారం రాలేదు వాళ్ళకి. వీళ్ళలో గిరిజనులు ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళ అకౌంట్లో డబ్బులు పడిందాకా యాక్చువల్గా ఎవరికి తెలియదు, ప్రభుత్వంలో మంత్రులకు కూడా తెలియదు, ఆర్థిక మంత్రికి మినహా మిగతా ఎవరికి తెలియదు. అంటే చాలా సింపుల్గా హడావుడి ఆర్భాటం లేకుండా వాళ్ళ సాయం వాళ్ళకి అందింది. సంక్రాంతికి ముందు నిజమైన సంక్రాంతి అనమాట వాళ్ళకి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు ఈ పరిహారం చాలా తక్కువ, నేను ఇంకో పది లక్షల ఎకరానికి ఎక్స్ట్రా ఇస్తానని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చి వాళ్ళని నమ్మించాడు. గెలిచిన తర్వాత వాళ్ళు అడిగితే కేంద్రం ఇవ్వంది, నేను ఎక్కడి నుంచి తెచ్చిస్తాను అని చేతులు ఎత్తేసాడు. పైగా అసలు ఇవ్వాల్సింది కూడా ఇవ్వలేదు పరిహారం. సో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వేసేసింది. అదే జగన్మోహన్ రెడ్డి కనుక ఖాతాల్లో డబ్బులు వేసేటైతే ముందు రెండు రోజులు పెద్ద పెద్ద యాడ్లు ఇచ్చేవాడు, పలానా రోజు బటన్ నొక్కుతున్నాడని, బటన్ నొక్కుడు, దానికి ఒక లైవ్, స్పాన్సర్డ్ లైవ్, దాని గురించి వైసీపీ వాళ్ళ ప్రెస్ మీట్లు, ఇవన్నీ ఉండేవి. ఇక్కడ ఎలాంటి హడావిడి లేకుండా, ప్రచారం లేకుండా ఇచ్చేశారు. అట్లాగే రాష్ట్రానికి ఇరవై రెండు వేల ఐదు వందల ఆరు గోకులాలు మంజూరు చేశారు. గోకులాలు అంటే షెడ్లు, రైతులు, పశువుల పెంపకందారులు వీళ్ళు షెడ్లు వేసుకోవటానికి సబ్సిడైజ్డ్ లోన్స్ ఇరవై రెండు వేల పైచిలకు యూనిట్లు ఇచ్చారు. గేదెల పెంపకానికి కానీ, మేకలు గొర్రెల పెంపకానికి, కోళ్ల పెంపకానికి వేసే షెడ్లకి సెవెంటీ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్ సబ్సిడీ. అంటే సపోజ్ ఆరు గేదెలతో షెడ్ వేయాలనుకుంటే దానికి ఆ యూనిట్ ఖరీదు రెండు లక్షల ముప్పై వేలు, దానికి తొంభై శాతం సబ్సిడీ. అంటే ఇరవై మూడు వేలు రైతు పెట్టుకుంటే మిగతా రెండు లక్షల ఏడు వేలు ప్రభుత్వం పెట్టుకుంటుంది. అలాగే కోళ్ల ఫారాలకైతే డెబ్బై పర్సెంట్ సబ్సిడీ. రెండు వందల కోళ్ళున్న షెడ్కి, రెండు వందల కోళ్ల కెపాసిటీ షెడ్కి లక్ష ముప్పై రెండు వేలు ఇస్తారు. ఈ లక్ష ముప్పై రెండు వేలలో థర్టీ పర్సెంట్ లబ్ధిదారుడు భరిస్తే మిగతా సెవెంటీ పర్సెంట్ గవర్నమెంట్ ఇస్తుంది సబ్సిడీ. అంటే తొంభై వేలు సబ్సిడీ వస్తుంది. ఇలాంటివి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల ఆరు యూనిట్లు మంజూరు చేశారు. ఇరవై రెండు వేల ఐదు వందల ఆరు మంది లబ్ధి పొందారు దీని మూలంగా. గతంలో కూడా ఉండేది ఈ పథకం, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన దాన్ని పూర్తిగా పక్కన పెట్టేశాడు. అసలు దాని జోలికి వెళ్ళాల. ఐదేళ్లలో ఒక్క లబ్ధిదారుడికి కూడా ఇవ్వాల.
అంతకుముందు ఇచ్చిన chandrababu naidu గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదికి ముందు ఇచ్చిన షెడ్లకు సంబంధించిన డబ్బులు కూడా రిలీజ్ చేయకుండా ఇబ్బంది పెట్టారు. పాపం ఏదో సబ్సిడీ వస్తుందని చెప్పి చిన్న సన్నకారు రైతులు షెడ్ వేసుకుంటే ఆ సబ్సిడీలు కూడా ఆపేశాడు. వాళ్ళు చాలా నష్టపోయారు, ఆర్థికంగా ఇబ్బందులు పాలయ్యారు. ఆ పరిస్థితి నుంచి ఇవాళ ఈ సంవత్సరానికి ఇరవై రెండు వేల ఐదు వందలు ఇచ్చారు. నెక్స్ట్ ఇయర్ ఇంకో పాతిక వేలు ఇస్తారు, పెంచుకుంటూ పోతారు. డెవలప్మెంట్స్ అంటే ఇవే. ఈ సంవత్సరం ఖరీఫ్లో ధాన్యం అమ్ముకున్న రైతులకి నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు వేశారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆరు నెలలకు కూడా డబ్బులు పడలేదు. రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు మొన్నే రిలీజ్ చేశారు. జీపీఎఫ్ల దగ్గర నుంచి చాలా వరకు బకాయిలను రిలీజ్ చేశారు. సంక్రాంతికి ముందే రిలీజ్ చేశారు. కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించేశారు. పెండింగ్ బిల్లులు చెల్లించుకుంటూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు పట్టించుకోలేదు ఇవన్నీ. ఇంకా చెప్పాలంటే ఈ ఆరు నెలల కాలంలో పెన్షన్లు పెంచారు, నాలుగు వేలకు పెంచారు. నెలకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు. ఎవరు ఎవరు పెంచుతారు? ఒక్కసారిగా నాలుగు వేలు ఎట్లా చేస్తారు? ఎవరు చేశారు? చంద్ర జగన్మోహన్ రెడ్డి చేయలేదు, రాజశేఖర రెడ్డి వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి కూడా చేయలేదు. నాసిరకం మద్యం రద్దు చేశారు మార్కెట్లోంచి, బ్రాండెడ్ మద్యం ఇస్తున్నారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ తాలూకా బకాయిలు చెల్లిస్తూ వస్తున్నారు కళాశాలకి. ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలు. వాటి కోసం ఇప్పుడు హాస్పిటల్ యాజమాన్యాలు, కళాశాలల యాజమాన్యాలు ఒత్తిడి చేస్తున్నారు. అవన్నీ కూడా క్రమం తప్పకుండా చెల్లించుకుంటూ వస్తున్నారు. ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా రాష్ట్రంలో రోడ్లు, ముఖ్యంగా చెప్పాలంటే సంక్రాంతి నాటికి రోడ్లన్నీ కూడా ప్యాచ్ వర్క్లు పూర్తవ్వాలి, బాగు చేయాలని chandrababu naidu గారు ఆదేశించారు. ఎయిటీ పర్సెంట్ రోడ్లు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న వాళ్ళు చెప్పుకుంటున్నారు రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయని. ఇవన్నీ ఇంత మంచి జరుగుతూ ఉంటే సాక్షి పత్రిక రాస్తుందండి, సంక్రాంతి కళ లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, రైతుల్లో సంక్రాంతి ఉత్సాహం లేదు, వ్యవసాయ కూలీల్లో లేదు, వ్యాపారస్తుల్లో లేదని చెప్పి పిచ్చిరాతలు రాస్తూ ఉంది సాక్షి. ఈసారి ఎప్పుడు వచ్చే కంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇతర రాష్ట్రాల నుంచి, హైదరాబాద్ నుంచి కావచ్చు, బెంగళూరు, చెన్నై లాంటి అమెరికా నుంచి కూడా ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా వచ్చారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్స్ట్రా వచ్చారు. మరి కళ లేకపోతే ఎక్కడి నుంచి వస్తారు? ఒకసారి ఈ సాక్షి భారత్ కానీ, వాళ్ళ ధనంజయ రెడ్డో ఇంకో రెడ్డో ఏదో చాలామంది రెడ్లు ఉంటారు. ఈ రెడ్లు అందరూ వచ్చి ఇప్పుడు ఒకసారి చూస్తే గోదావరి జిల్లాలో, కృష్ణా, గుంటూరు ఇటువైపు చూస్తే కళకళలాడిపోతున్నాయి పల్లెలు. అంటే మన కళ్ళ ముందు ఎంత జరుగుతున్నా కూడా సాక్షి ఏంటంటే వాళ్ళకి గుర్తించడం ఇష్టం ఉండదు. వాళ్ళకి దరిద్రమే కావాలి, వాళ్ళకి విద్వేషాలే కావాలి. చేస్తున్న మంచి గురించి చెప్పుకోకపోతే జనం కూడా గుర్తించరు. ప్రభుత్వం కూడా వీటన్నిటి గురించి ప్రచారం చేయాలి. వివిధ ప్రసార సాధనాల ద్వారా వీటన్నిటి గురించి ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తూ ఉంటేనే ప్రజలకు అర్థం అవుతుంది. లేదంటే వాళ్ళు వేరే భ్రమల్లో సాక్షి లాంటి వాళ్ళు వాళ్ళ అసత్య ప్రచారాలతో ప్రజలను నమ్మించే ప్రమాదం ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.